Pura Local.
Welcome to Pura Local. తాజాగా జరిగిన కేబినెట్ భేటీలో పలువురు మంత్రుల పనితీరుపై సీఎం సీరియస్ అయ్యారట. తాజా సంఘటనలపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేసినట్టు విశ్వసనీయ వర్గాల నుంచి అందిన సమాచారం. పార్టీకి ప్రభుత్వానికి నష్టం కలిగించేలా కొందరి చర్యలు ఉంటున్నాయని, మార్చుకోకపోతే ఇబ్బందులు తప్పవని స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. మంత్రివర్గ సమావేశంలో ఎజెండాలోని అంశాలను ముగిసిన తరువాత అధికారులందరినీ బయటకు పంపించి మంత్రులతో ముఖ్యమంత్రి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. సుమారు గంటన్నర సేపు రాజకీయ అంశాలు, మంత్రుల మధ్య విభేదాలపై చర్చించినట్టు తెలుస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సహా పలు అంశాలపై ఉప ముఖ్యమంత్రి భట్టి, కొందరు మంత్రులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేసినట్టు సమాచారం. మంత్రుల పనితీరు, కొందరు మంత్రుల వ్యవహార శైలి, తాజాగా ఎక్సైజ్ శాఖ వివాదం, ఇటీవల konda surekha ఓఎస్డీ వ్యవహారం, ఇలా అన్నిటిపై వివరంగా చర్చించినట్టు తెలుస్తుంది. కొందరు మంత్రుల వ్యవహార శైలిని పరోక్షంగా తప్పుపట్టిన ముఖ్యమంత్రి వారి పనితీరు, ప్రవర్తనలో మార్పు రావాల్సిందని స్పష్టం చేశారట. వాణిజ్య పన్నుల శాఖ ముఖ్య కార్యదర్శి రిజ్వీ వీఆర్ఎస్ తీసుకుంటే కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి ఎలా సంబంధం లేని తన కుటుంబ సభ్యుల్ని ఇందులోకి లాగే ప్రయత్నం చేశారంటూ ఈ వ్యవహారంలో మంత్రిని తప్పుపట్టినట్టు తెలిసింది. ఈ సమయంలోనే మంత్రులు juppally krishna rao, కొండా సురేఖలు వివరణ కూడా ఇచ్చారట. ఇద్దరు కూడా తాము తొందరపడ్డామని పేర్కొన్నట్లు తెలుస్తుంది. మంత్రుల వ్యవహార శైలి గురించి మాట్లాడిన ముఖ్యమంత్రి ఇద్దరు మంత్రులు వివరణ ఇచ్చిన తర్వాత తాజా సంఘటనలో వారి వ్యవహార శైలి గురించి గట్టిగా మాట్లాడినట్టు సమాచారం. ఏం జరిగింది, మంత్రులుగా ఏం చేశారో వివరంగా ప్రస్తావించినట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసిందే. ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేయడంతోనే కేబినెట్ భేటీ తర్వాత జరిగిన విలేకరుల సమావేశంలో తమ కుమార్తె మాటలకు సీఎం క్షమాపణ చెప్తున్నా అని, వివాదాల్ని ముగిసిపోయాయని konda surekha చెప్పినట్టు సమాచారం. juppally krishna rao కూడా రిజ్వీ వీఆర్ఎస్ కు తన లేఖను సంబంధం లేదంటూ కేటీఆర్ విమర్శలపై తీవ్రంగా స్పందించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, ప్రస్తుత పరిస్థితి, ఎన్నికల్లో విజయానికి చేయాల్సిన దాని గురించి కూడా సీఎం వివరించినట్టు సమాచారం.